Myna Stories. నన్ను కొడతావా? నన్ను కొట్టటానికి నువ్వెవరసలు? సారీ చెల్లి, ఏదో కోపంలో కొట్టేశాను. నీ సారీ నాకేం అవసరం లేదు. మనిద్దరికి పడనప్పుడు, ఒకరి ప్రవర్తన మరొకరికి నచ్చనప్పుడు ఒకే చోట కలిసి ఉండాల్సిన అవసరం లేదు. అది కాదు చెల్లి, సారీ. ఈ పుట్టినరోజు నాడు ఈ గొడవలెందుకు చెప్పు? అదంతా నాకు అనవసరం. ఇక నుండి నీకు నాకు ఏ సంబంధం లేదు. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. నా విషయాల్లో జోక్యం చేసుకోకు. మైండ్ it అని వార్నింగ్ ఇస్తుంది రమ్య. సౌమ్య తన తొందరపాటుకి తల పట్టుకుంటుంది. సౌమ్య తనలో తాను, ఛ, ఎంత పని చేశాను, చెల్లి మనస్తత్వం గురించి తెలిసి కూడా తొందరపడ్డాను. అది అలిగితేనే బుజ్జగించటం అంత ఈజీ కాదు. అలాంటిది తనని చెంపపై కొట్టాను. చెల్లి పుట్టినరోజునాడు దాన్ని ఏడిపించాను అని బాధపడుతూ ఉంటుంది. రమ్య ఇంటి మధ్యగా ఒక గీత గీసి ఇంటిని రెండు భాగాలు చేస్తుంది. చూడు, ఇక నుండి నీ జీవితం నీది, నా జీవితం నాది. నా విషయాల్లో జోక్యం చేసుకోకు అని కోపంగా తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా నవ్వుకుంటూ, హహహహ, ఇన్నాళ్ళు ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూశానే అక్కా. ఇక నువ్వు నాపై పెత్తనం చేయలేవు. నాకు నీ పీడ వదిలిపోయింది. I'm a free bird now అని అనుకుంటూ తెగ సంబరపడిపోతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ కాలేజ్కి బయలుదేరతారు. ఏంటి చెల్లి, ఇంకా నీ కాలేజ్ బస్ రాలేదా? అది నీకనవసరం. I'm really sorry చెల్లి, నేను నిన్న చేసింది తప్పే. ఏదో ఆవేశంలో తొందరపడ్డాను. చూడు, రాత్రి జరిగిన సంఘటనతోనే నీకు నాకు మధ్య ఉన్న అక్కా చెల్లెళ్ల సంబంధం తెగిపోయింది. నన్ను చెల్లి అని పిలిస్తే మర్యాదగా ఉండదు, చెప్తున్నా. ఏం మాట్లాడుతున్నావు చెల్లి? మన ఇష్టం వచ్చినట్టు తెంచుకుంటే తెగిపోయేది కాదు రక్త సంబంధం అంటే. ఇక ఆపు నీ పాతకాలపు సినిమా డైలాగులు. అది కాదు చెల్లి, ఓల్డ్ is gold అనే విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావు. ఆ కొటేషన్ కూడా నీలాంటి పాతకాలపు పద్ధతిలో మిగిలిపోయిన వాళ్లే చెప్పుంటారు. అదే నేనైతేనా old is worst, new is great అని చెప్పేదాన్ని. నువ్వు పొరపడుతున్నావు చెల్లి. మోడ్రన్గా ఉండటం మంచిదే, కానీ మన పెద్దల నుండి వచ్చిన పద్ధతులు మర్చిపోయేంతలా కాదు. మోడ్రన్ కల్చర్ ఆకర్షణీయంగా కనిపించే ఒక ఊబి. తేడా వస్తే మనిషి జీవితాన్ని ప్రశ్నార్థకం చేస్తుంది. సరే, అది చూద్దాం. నువ్వు గెలుస్తావో లేక నేను గెలుస్తానో. బెట్టా? జీవితం మీద బెట్టులు వెయ్యకూడదు చెల్లి. నీతో పందెం వేయటానికి కాదు నేనున్నది, ఒక అక్కగా సక్రమమైన మార్గంలో నిన్ను గైడ్ చేయటానికి. నీ గైడెన్స్ నాకేమీ అవసరం లేదు. నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో. నా జీవితం నా ఇష్టం అని మొహం తిప్పుకొని బస్సు ఎక్కి వెళ్ళిపోతుంది రమ్య. సౌమ్య కూడా కాలేజ్కి వెళ్ళిపోతుంది. అక్కడ లైబ్రరీలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది.
సౌమ్య ఫ్రెండ్. ఏంటే అంతలా ఆలోచిస్తున్నావు? నాకో డౌటుందే, అది రైటా రాంగా అని తెలియక సతమతం అవుతున్నాను. నువ్వు క్లియర్ చేస్తావా? ఏంటో చెప్పు, ట్రై చేస్తాను. అదేనే, మా చెల్లి గురించి నీకు తెలుసు కదా, తన విషయంలో నేనేమైనా పొరపాటు పడుతున్నానా అని. తనన్నట్టు మోడ్రన్గా ఉండటమే కరెక్టా? చూడు సౌమ్య, మోడ్రన్గా ఉండేవాళ్ళు చూడగానే నచ్చేస్తారు. కానీ ఆ తర్వాత స్లోగా బోర్ కొట్టేస్తారు. అదే సాంప్రదాయంగా ఉండేవాళ్ళు స్లోగా నచ్చుతారు. కానీ వాళ్లపై ఇష్టం పర్మనెంట్గా రోజురోజుకి పెరుగుతుందే కానీ తరగదు. ఇష్టంతో పాటు రెస్పెక్ట్ కూడా ఉంటుంది. స్నేహితురాలి సమాధానంతో కాస్త స్థిమితపడుతుంది సౌమ్య. కాలేజ్కి వెళ్ళిన రమ్య ఆమె బాయ్ ఫ్రెండ్ ధీరజ్తో ఒక బెంచ్పై కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
హలో డార్లింగ్, ఈరోజు నీ డ్రెస్ చాలా గార్జియస్గా ఉంది.
డ్రస్సేనా? నేన్లేనా?
నువ్వు వేసుకున్నావు కాబట్టే ఈ డ్రెస్ ఇంత బ్యూటిఫుల్గా ఉంది.
Thank you dear. By the way, నా బర్త్డేకి నువ్విచ్చిన గూచీ బ్యాగ్ నాకు చాలా బాగా నచ్చింది.
ఓ అవునా? అది నీకోసమే ఫారిన్ నుంచి తెప్పించాను, Rare collection.
Oh, you are the best.
సరే కానీ ఈరోజు మనం డేట్కి ఎక్కడికి వెళ్దాం?
ఓ మంచి రెస్టారెంట్లో డిన్నర్ చేసి ఒక రొమాంటిక్ బాలీవుడ్ మూవీకి వెళ్దాం.
ఓకే డార్లింగ్, నువ్వు ఎలా అంటే అలా.
ఇంతలో కాలేజ్ బెల్ రింగ్ అవుతుంది. అబ్బా, ఇప్పుడు క్లాస్కి వెళ్ళాలా? ఈ లెక్చర్స్ వినటం నా వల్ల కాదు డియర్.
కమాన్ డార్లింగ్, అలా క్లాస్కి వెళ్ళి అటెండెన్స్ వేసి సరదాగా బయటికి వెళ్ళిపోదాం.
క్రేజీ ఐడియా, పద పద అలాగే చేద్దాం అని రమ్య ధీరజ్ ఇద్దరూ క్లాసులు బంక్ కొట్టి షికార్లు చేస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. రమ్య మోడ్రన్ కల్చర్పై ఉన్న పిచ్చిలో ఒకటో వంతు కూడా చదువుపై పెట్టదు. అందువల్ల ఎగ్జామ్ ఫెయిల్ అవుతుంది. మరోవైపు సౌమ్య కాలేజ్ ఫస్ట్ వస్తుంది. చెల్లి, నేను చెప్తే నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు, చదువులో వెనకబడిపోయావు. ఇలా అయితే నీ జీవితం ఏం బావుంటుంది చెప్పు. మరేం పర్వాలేదు, ఒక్క ఎగ్జామ్ ఫెయిల్ అయినంత మాత్రాన ఏం కొంపలేం మునిగిపోవు. నెక్స్ట్ మంత్ సప్లీ రాసి క్లియర్ చేస్తాను. అయినా పేరుకే నీకు చదువొచ్చు, కానీ మోడర్న్గా ఉండటంలో మాత్రం నువ్వు జీరో. నువ్వేసే డ్రస్సులు చూస్తేనే అందరికీ ఇట్టే అర్థమైపోతుంది నువ్వో పల్లెటూరు బయతువని. చూస్తూ ఉండు, నీకంటే నా లైఫే ఎంతో బావుంటుంది అని అక్కని ఎగతాళి చేస్తుంది రమ్య.
ఓ రోజు ఇరుగు పొరుగు వాళ్ళు రమ్యతో, చూడమ్మాయ్, నీ పద్ధతేం బాగోలేదు. ఈ డ్రస్సులేంటి, ఈ కథేంటి? అవునమ్మాయ్, నిన్ను చూసి మా ఇళ్లల్లో ఆడపిల్లలు కూడా చెడిపోయేలా ఉన్నారు. ఇది చెడిపోవటం కాదాంటీ, మోడ్రన్ కల్చర్. ఒక్కసారి నన్ను చూడండి, ఎంత ఫ్యాషన్గా ఉన్నానో. మీరు కూడా మీ పిల్లలకి ఇలా మోడ్రన్గా ఉండటం అలవాటు చేయండి ఆంటీ. వద్దు తల్లి, మా పిల్లలు ఇంకా నీలాగా గాడి తప్పలేదు. కాకపోతే చెడు తొందరగా ఆకర్షిస్తుందంట, అదే మా భయం. అవునవును, పిల్లలకి మంచి చెడు ఏం తెలుసు? కంటికి నచ్చిన ప్రతిదీ కావాలనుకుంటారు. పెద్దవాళ్లే వాళ్ళకి ఏది మంచో ఏది చెడో ఆలోచించి ఇవ్వాలి. అవును, నీకెలాగూ అమ్మా నాన్న లేరు. మంచి చెడు చెప్పే అక్కని కూడా దూరం పెట్టావు. అలాంటి నీకేం తెలుస్తుందిలే మా భయం. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇలా ఉండటమే ఫ్యాషన్. మీరందరూ చాలా అప్డేట్ అవ్వాలి. అప్డేట్ లేదు, ఏమీ లేదు. నువ్వు నీ పద్ధతి మార్చుకోవాలి. ఇలా ఉంటే కుదరదమ్మాయి. ఏంటి కుదిరేది? మీలాంటి కల్చర్లెస్ బ్రూట్స్కి ఏం తెలుస్తుంది మోడర్న్ కల్చర్ గురించి? అయినా ఇలాంటి ఇరుగు పొరుగు వాళ్లతో ఇన్నాళ్లు కలిసుండటమే నేను చేసిన పెద్ద తప్పు. నేనిక్కడుండను, సిటీకి వెళ్ళిపోతాను. ఆ పంచై తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని వాళ్ళక్కడి నుండి వెళ్ళిపోతారు. రమ్య కోపంగా ఇంటికి వచ్చి తన సూట్ కేస్ సర్దుకుంటూ ఉంటుంది. ఏంటి చెల్లి, ఏమైంది? ఎక్కడికెళ్తున్నావు? ఈ ఇరుగు పొరుగు వాళ్ళు నన్ను ఇన్ని మాటలంటారా? నేనింకిక్కడుండను, నేను సిటీకి షిఫ్ట్ అవుతున్నాను. చెల్లి, అంత పని చెయ్యకు ప్లీజ్. వాళ్ళకి నేనెలాగోలా సర్ది చెప్తాను. వాళ్లే కాదు, నువ్వు కూడా నాకు తలనొప్పిగానే ఉన్నావు. నీకు కూడా దూరంగా వెళ్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని సిటీకి షిఫ్ట్ అయిపోతుంది రమ్య. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.